AP CM Jagan తలకెత్తుకున్న BC నినాదం ఇప్పుడు ఆయనకే సమస్యగా మారింది. ఈసారి ఎన్నికల్లో మాకే సీటు ఇవ్వాలంటూ పలు నియోజకవర్గాల్లో ఆ పార్టీలోని బీసీ నాయకులే కాకుండా బీసీ సంఘాల నేతలు ఆందోళన బాటపట్టారు. ఈ క్రమంలో ఇప్పుడు తాజాగా కడప జిల్లా ప్రొద్దుటూరులో జరిగిన రాజకీయం చర్చనీయాంశంగా మారింది. ప్రొద్దుటూరులో why not BC అంటూ వెలిసిన ఫ్లెక్సీలు వైసీపీ అధిష్టానాన్ని గందరగోళానికి గురిచేస్తున్నాయి. ప్రొద్దుటూరు శాసనసభ నియోజకవర్గ సీటును ఈసారి బీసీలకు కేటాయించాలనే డిమాండ్తో బీసీ ప్రజా చైతన్య సమైక్య వీటిని ఏర్పాటు చేసింది. 1956 నుంచి ఇక్కడ అన్ని పార్టీల వారు ఒక్క సామాజిక వర్గానికి చెందిన వారికి టికెట్ ఇస్తున్నారని ఆ సమైక్య నాయకులు గుర్తు చేశారు. ఏపీలో మరికొద్ది రోజుల్లోనే ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో బీసీలు బలంగా తమ గళాన్ని వినిపిస్తుండటంతో ఆ పార్టీలో రాజకీయ కాకపుడుతుంది. అంతేకాదు, ఈ ఎఫెక్ట్ మిగిలిన పార్టీలపైన కూడా పడింది. ఈసారి ప్రొద్దుటూరులో అన్ని పార్టీలు తమకే టికెట్ ఇవ్వాలని బీసీలు డిమాండ్ చేస్తున్నారు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో దాదాపు 23 కులాలున్నాయని అంచనా. మరోవైపు బీసీ ప్రజా చైతన్య సమైక్య ఆధ్వర్యంలో ఈ నెల 18న బీసీ ఆత్మగౌరవ సభను నిర్వహిస్తున్నారు. రాజకీయాల్లో సముచిత ప్రాధాన్యత కల్పించాలని ఈ సభ వేదికగా బీసీలు డిమాండ్ చేయనున్నారు. కాగా ప్రస్తుతం ప్రొద్దుటూరు ఎమ్మెల్యేగా వైసీపీకి చెందిన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఉన్నారు. అయితే ఈసారి టికెట్ ఎవరికి ఇస్తారనేది ఇంకా ప్రకటించలేదు. బీసీలు తమకే ఈ టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో అధికార ప్రతిపక్ష పార్టీలు ఎవరికి టికెట్ కేటాయిస్తారనే దానిపై ఆసక్తి నెలకొంది.